అశేష జనవాహినితో దద్దరిల్లిన సిద్ధం సభలో పొరపాటున జర్నలిస్టులపై కార్యకర్తల దాడి సంఘటన దురదృష్టకరమని, దీనికి పూర్తి బాధ్యత వహిస్తూ ఇటువంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకుంటామని జర్నలిస్టులు ఈ దురదృష్టకర సంఘటనపై పెద్ద మనసుతో మన్నించాలని దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి, ఉంగుటూరు ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు పేర్కొన్నారు. సభ విజయవంతం సందర్భంగా ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సభ విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే సభా ప్రాంగణంలో మీడియా వారి పట్ల అనుచిత ప్రవర్తన చేసిన వైకాపా కార్యకర్తల తరపున తాము క్షమాపణ చెబుతున్నట్లు వారు పేర్కొన్నారు. ఊహించిన దానికంటే అధిక సంఖ్యలో వైకాపా శ్రేణులు తరలిరావడంతో చిన్న చిన్న పొరపాట్లు జరిగాయని, తమ అభిమాన నాయకుడు సీఎం వైఎస్ జగన్పై ఉన్న ప్రేమతో ఆయన్ను చూడాలన్న తపనతో కార్యకర్తలు ఉత్సాహం చూపడం వల్ల ఇటువంటి సంఘటన జరిగిందే తప్ప ఇందులో ఉద్దేశపూర్వకంగా ఏమీ జరగలేదని, అయినప్పటికీ ఈ ఘటనలో గాయపడ్డ జర్నలిస్టులను పరామర్శించడమే కాకుండా దగ్గరుండి వైద్య పరీక్షలు కూడా చేయించామని, వారి ఆరోగ్య పరిరక్షణకు పూర్తి బాధ్యత వహిస్తామని, ఈ ఘటనపై మరొకసారి మన్నించమని కోరుతున్నట్లు వారు పేర్కొన్నారు. రిపీట్. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్, దెందులూరు జెడ్పీటీసీ నిట్టా లీలా నవకాంతం మరియు నాయకులు కామిరెడ్డి నాని, నరేంద్ర తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
ఆ జరిగినటువంటి సభ లక్షలాదిగా అన్ని ప్రాంతాల నుంచి అక్కడికి రావటం, అక్కడ పాత్రికేయులకి ప్రత్యేకించి కూడా మేము ఏర్పాట్లు చేయటం జరిగింది. నేనే దగ్గరుండి పాత్రికేయ సోదరులందరికీ కూడా ఒక రెండు వందల యాభై మంది వస్తున్నారంటే వాళ్ళకి సెపరేట్గా అక్కడ వేయటం, దాని చుట్టూ కూడా అంతా కూడా మనం బారిగేటింగ్ అంతా చేపించటం, ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు అక్కడ వాళ్ళకి చేశాం. పాత్రికేయులు వచ్చేటువంటి రూట్ కూడా సెపరేట్గా పెట్టి వాళ్ళ పార్కింగ్ వెహికల్స్కి కూడా సెపరేట్ పార్కింగ్ డెసిగ్నేట్ చేసి పాత్రికేయ సోదరులు, అదేవిధంగా మా ఎంటర్టైన్మెంట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ సెపరేట్ లైన్ పెట్టి సెపరేట్గా పెట్టడం జరిగింది. కానీ లక్షలాదిగా వచ్చినటువంటి జనసమూహంలో చిన్న పొరపాటు జరిగింది. దాన్ని ఇందాక తోటి శాసనసభ మా అన్నగారు చెప్పినట్టుగా అది కావాలని జరిగినటువంటి సంఘటన కాదు. పాత్రికేయ సోదరులందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతున్నా. ఎందుకంటే అంత లక్షలాది మందిగా వచ్చి అక్కడ బ్యారికేడ్ పెడితే కూడా బ్యారికేడ్ని తోసేసుకుని కొంతమంది జనం అక్కడ సెపరేట్ మీకు సెపరేట్గా ఇచ్చిన రెండు వందల యాభై మంది ఉంటే వెనకమాల ఖాళీ కుర్చీలు అక్కడ ఆ రెండు వందల యాభైలో కొన్ని కుర్చీలు ఆ దాంట్లో ఖాళీ ఉన్న ఉద్దేశంతో బ్యారికేడ్లు తోసుకుని లక్షలాదిగా వచ్చిన జనసమూహంలో అక్కడికి రావటంతో, ఎందుకంటే ఇందాక ఇంటెలిజెన్స్తో అందరితో మాట్లాడుతుంటే దాదాపుగా నాలుగు లక్షల పైచిలుగా వచ్చి ఉన్నారనేటువంటి సమాచారం మాకు ఇస్తూ ఉన్నారు. అంటే నాలుగు లక్షల మంది వచ్చినప్పుడు జరిగినటువంటి పొరపాటు, మా సోదరుడు ఎవరైతే ఇబ్బంది గురయ్యారో వారిని నేనే ఉదయం స్వయాన ఆ పాత్రికేయ పెద్దలందరినీ కూడా తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. దగ్గరుండి ఎక్స్రే అది తీయించడం జరిగింది. వాళ్ళందరూ కూడా పూర్తి ఆయురారోగ్యాలతో కోలుకుంటూ ఉన్నారు. ఆ ఇద్దరికి జరిగినటువంటి ఇబ్బంది కూడా మన్నించాలి అని, తెలియక జరిగే తప్పిదం కాబట్టి మీరందరూ కూడా మా కుటుంబ సభ్యుల్లో ఒక భాగంగా మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని మరొకసారి మీ అందరికీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా తప్పకుండా వచ్చేసారి జరిగేటువంటి సభల్లో మరింతగా మెరుగైన ఏర్పాట్లు, ఆ పాత్రికేయ సోదరికి జరిగినటువంటి చిన్న ఇబ్బంది కూడా జరగకుండా చూసే బాధ్యత నాయకులుగా మేము తీసుకుంటామని చెప్పి కూడా మరొకసారి తెలుపుతూ.
ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఆ యొక్క శంఖ ఆ యొక్క సిద్ధం కార్యక్రమంలో చిన్న చిన్న ఇబ్బందుల వల్ల పాత్రికేయ సోదరులకు కూడా చిన్న ఇబ్బంది కలిగింది. దానికి కూడా మా తరఫున వారికి మరి క్షమాపణలు తెలియజేసుకుంటున్నాం. కారణం ఏంటంటే పెద్ద ఎత్తున నాలుగు మూడు జిల్లా మూడు జిల్లాలు మూడు ఉమ్మడి జిల్లాల నుంచి లక్షలాది కార్యకర్తలు రావటం వల్ల కొంచెం అక్కడ ఇబ్బంది కలిగింది. దాని దానికి మా తరఫున కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా మేము మేము కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఆ చిన్న ఇంటరప్షన్కి క్షమాపణలు కోరుకుంటూ.